I'm not i a m i n g d i o n a g o d one. a good b a g g o e a a m a d i a ద్రిపుర లక్ష్మీనారసింహాయములు ఇవాళ రాహుగ్రహాలు చంద్రగ్రహణం సంపూర్ణ గ్రహణం ఉన్నదానివలన శ్రీవారికి నిత్య కైంకర్యములు నిత్య పూజ కైంకర్యములు ఉదయం ఐదు గంటలకే వాకులు తీసి శ్రీవారి యొక్క గంట మహాభిషేకం నిత్యాభిషేకాలు భక్తులకు అందరికీ కూడా సంపూర్ణంగా అతి శీఘ్రంగా పరివార దేవతలకంతా కూడా త్రికార ఆరాధన పూర్తి చేసి శ్రీవారి తలుపులు ఒకటిన్నర గంటలకు వాకలు వేస్తున్నాను ఇవాళ రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల రాత్రి తొమ్మిది యాభై నిమిషములకు పడుతుంది కోటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తి స్పర్శ జ్ఞానం తగ్గుతుంది దానివల్ల మొత్తము మూడు గంటల యాభై నిమిషాలు గ్రహణం జరిగిన దానివల్ల ఉదయం ఇదంతా జరిగిన తర్వాత ఉదయం స్వామివారికి ఐదున్నరకు వరకు వాకలు పరివార దేవతలకంతా లోపల మూలవిరాక అమృతు వల్లి తయారు ఉత్సవమూర్తులకు పరివార దేవతలకు అందరికీ కూడా దిప్పాలకులందరికీ కూడా పంచామృత అభిషేకాలు చేసి శుద్ధి చేసి పుణ్యావాసనం చేసి గుడి అంతా కూడా ఆలయము గర్భాలయము ప్రాకారము బలిపీఠాలు తేరు ఆంజనేయ స్వామి సమ్ముఖ ఆంజనేయ స్వామి పరివారక అందరికీ కూడా అభిషేకాలు చేసి నిత్య అలంకారం చేసి నిత్యాభిషేకాలు చేసి యథావిధిగా స్వామివారి తిరువారాధన పూజా కార్యక్రమాలు యథావిధిగా చేస్తున్నాం శ్రీవారి భక్తులకు అందరికీ కూడా ఎనిమిది యాభై నిమిషములకు శ్రీవారి జరుగుతుంది గ్రహణం ఉండిన దానివల్ల అతి శీఘ్రంగా ఆరు జాములకు ముందుగానే దేవత శాస్త్ర ప్రమాణమని దానివల్ల అతి శీఘ్రంగా శ్రీవారి కార్యక్రమం ముగించుకొని తలుపులేసి లోక కళ్యాణానికి ఖాద్రీ లక్ష్మి వారి అందరికీ కూడా అనుగ్రహం కలగాలని వయసు అయ్యేవాళ్ళు గర్భస్త్రీలు చిన్న బిడ్డలకు ఆరు ఆరున్నర లోపల అందరూ కూడా భోజనం చేస్తే అంతకుముందే భోజనం చేసేస్తే అందరికీ కూడా ఆరోగ్య భాగ్యం కలుగుతుంది